సందిగ్ధ గీతం శృంగార ఔషధం. రచన మీ డాక్టర్ ఘంటా విజయ్ కుమార్. ఇది కవిత్వం, ఒక దీర్ఘ కవిత్వం అని చెప్పాలి. ఒంటరితనంలో సాధారణంగా ఫిఫ్టీ ప్లస్లో మనసు ఏ రకంగా ఉంటుంది? కొంతకాలం ఒక పాతికేళ్ళలో మనతో కలిసి ప్రయాణం చేసినటువంటి జీవన సహచరి అలిగి శాశ్వతంగా దూరంగా వెళ్ళినప్పుడు ఉండే మనోభావాలు, ఆ వయసులో ఎదురయ్యే మానసిక సంఘర్షణ, ప్రత్యేకించి శారీరక సంబంధమైనటువంటి అంశాలకు సంబంధించిన సంఘర్షణ, మానసిక సంఘర్షణ అనే అంశంపై ఒక కవిత రాస్తే ఎలా ఉంటుంది అని అనుకున్నప్పుడు మల్లెతీగ సాహితీ సంస్థ, సాహితీ సాంస్కృతిక సంస్థ వ్యవస్థాపకులు మిత్రులు ప్రియమైన బావ కలిమిశ్రీ గారి ప్రోత్సాహంతో రాసినటువంటి ఈ దీర్ఘ కవితను ఆయనే చొరవ తీసుకొని ముద్రించారు. కేవలం ఒక పది పన్నెండు నిమిషాల్లో రాసినటువంటి ఈ దీర్ఘ కవితలో తెలుగులో వాడుకలో ఉండే పదాలు, ముఖ్యంగా కార్మిక కర్షక వర్గాల్లో ఉండే కొన్ని పదాలను ఉపయోగించటం జరిగింది. కవి పండితులు చాలామంది అవి తప్పులుగా ఏలెత్తి చూపించే ప్రయత్నం చేశారు, కానీ తెలుగు పదాలే. కొంతమంది ఈ పదాలు నీకు గుర్తుండటం చాలా సంతోషం అన్నారు. వాస్తవానికి నాది ఎంఏ ఇంగ్లీష్, కానీ ఎందుకో కానీ ఎక్కువగా తెలుగు కవిత్వం మీదే ఆసక్తి ఉండి రాసింది సందిగ్ధ గీతం. తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు చదవండి, చదివి కవితలో లీనం అవ్వండి.